అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు మన ఏపీ cm Chandrababu Naidu గారు కేబినెట్లో అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా ప్రతి ఏడాదికి కూడా రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలను జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులనైతే విడుదల చేయడానికి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక కేబినెట్ లో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చర్చ అయితే జరిగిందనమాట. ఇక రైతులకు ఏం చెప్పారు, ఏ తేదీ నుంచి మనకు రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలు జమ కాబోతుంది, ఇక రైతులు ఏం చేయాలి, మనకు ఏం చేస్తే రైతులకు తొందరగా ఈ డబ్బులు జమ అవుతాయి, ముందుగా ఏ జిల్లాల వారికి జమ అవుతున్నాయి, ఏ రైతులకు ముందుగా జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, కిందనే ఉంటుంది సింబల్ ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ వీడియో కిందనే ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ఈ వీడియో కిందనే ఉంది, ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కండి. మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోను షేర్ చేయొచ్చు. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది. అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో, అంటే పూర్తిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే పథకాల సమాచారం అంతా కూడా మన ఛానల్లో మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా విడతల వారీగా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సర కాలంలో ఇరవై వేల రూపాయలను పెట్టుబడి సాయం కింద అందిస్తానని చెప్పడం జరిగింది. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే మనకు కేవలం రైతులకు విడతల వారీగా rythu bharosa, pm kisan పథకాల ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలను మాత్రమే జమ చేసేది. ఇప్పుడు అలా కాకుండా మన cm Chandrababu Naidu గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan కింద ఆరు వేల రూపాయలు, మొత్తం ఒక్కో రైతుకు కూడా ప్రతి ఒక్కరికి కూడా అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేల రూపాయలు, pm kisan కింద ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలనైతే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మనకు వానలు అయితే పడుతూ ఉన్నాయి, ఖరీఫ్ సీజన్ అయితే ప్రారంభమైంది, అందులో వర్షాకాలం సీజన్ కాబట్టి రైతులందరూ కూడా పంటలు వేసుకోవడానికి మనకు వారికి డబ్బులు కావాలి కాబట్టి పెట్టుబడి సాయము, ఇక ప్రభుత్వం ఇచ్చే సహాయం కోసం అయితే వారు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎప్పుడు ఈ డబ్బులను విడుదల చేస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి రైతులందరికీ కూడా మనకు ఇప్పటికే ఈ డబ్బులు విడుదల చేయాల్సిన కూడా మన cm Chandra Babu Naidu గారు అయితే మనకు ఈ రైతులకు దీనికి సంబంధించి అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసుకుని రైతుల డేటా అనేది తీసుకుని విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా మనకు ఎటువంటి అప్డేట్ అయితే తీసుకురాలేదనమాట. ఇక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ లో కూడా నిధులేం కేటాయించలేదు. అంతేకాకుండా నిన్న జరిగిందా కేబినెట్ లో అయితే చర్చకు వచ్చింది. ఇక చర్చకు వచ్చి ఈ తేదీ నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల కింద మనకు తొలి విడతగా వారికి అన్నదాత సుఖీభవ కింద ఏడు వేల రూపాయలు, pm kisan కింద రెండు వేలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలను విడుదల చేయాలని చూస్తున్నారు. ఇంకా చాలా మంది రైతులైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి, pm kisan పథకానికి దరఖాస్తు చేసుకోలేదన్నమాట. అటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, అంటే కొత్తగా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు వారందరూ కూడా వెంటనే మనకు అప్లై చేసుకోవాలి. అలాగే నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో ముఖ్యంగా జగనన్న భూరక్ష అనే పేరుతో ఏదైతే మనకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారో ఆ పాస్ పుస్తకాలన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని అధికారులను అయితే ఆదేశించారు. ఇక ఆ పట్టాలన్నీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో మనకు రాజముద్రతో, మన ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో కూడినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ సర్వే రాళ్లపైన ఫోటోలు వీటికంతటిగా కూడా గత ప్రభుత్వం చాలా వృధాగా డబ్బులు ఖర్చు పెట్టిందని, అటువంటి వాటిని అన్ని కూడా తీసివేసి మనకు కొత్త విధానాన్ని తీసుకొస్తామని కూడా చెప్తూ ఉన్నారు. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దుకైతే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారనమాట. ఇక మన cm Chandra Babu Naidu గారు మాట్లాడుతూ మనకు ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు పథకాలకు సంబంధించి సైన్లు అయితే చేశాను. ఇక నాలుగు పథకాల అమలుకు కట్టుబడి ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రైతులకు సంబంధించి కూడా మనకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ డబ్బులను విడుదల చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రైతులకైతే మనకు ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారంలో తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళు, అలాగే భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారందరూ కూడా తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి దరఖాస్తులు చేసుకోండి. దరఖాస్తులు చేసుకున్న తర్వాత మీ యొక్క దరఖాస్తులను పరిశీలించి మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదలైతే చేస్తారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోండి. అంతేకాకుండా ఇప్పటికే అంటే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే మేము ఇప్పటికే rythu bharosa pm kisan కింద గత ప్రభుత్వం నుంచి డబ్బులు పొందుతున్నాం, మళ్ళీ కూడా మేము ఏమైనా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలని అడిగారు. మీరు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదండి. అంటే గత ప్రభుత్వంలో rythu bharosa pm kisan పొందిన వాళ్ళు ఆ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కొత్త వారు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇక దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో, ఏ రైతులైతే చేసుకుని రెడీగా ఉంటారో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా సంవత్సర కాలంలో ఇరవై వేల రూపాయలు అయితే వస్తుంది. ఇక ఇప్పటికే చాలా మంది కౌలు రైతులు కూడా మనకు సిసిఆర్సి కార్డులకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకందరికీ కూడా అవకాశం కల్పించి కౌలు రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునేవారు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులందరూ కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి rythu bharosa కేంద్రానికి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క సిసిఆర్సి కార్డులకు దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఇటీవల కురిసినటువంటి వర్షాలకు చాలా వరకు కూడా లక్ష ఎకరాల్లో పంట దెబ్బతిందని, అటువంటి వారికి కూడా మనకు ఈ మనకు పంటల బీమా కూడా ఇస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు. ఏది ఏమైనా కానీ మనకు ఈ నెల చివరిలో లేదా వచ్చే వారం మొదట్లో రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు సంబంధించి తొలి విడత తొమ్మిది వేల రూపాయల విడుదలకు మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఈ వీడియోను షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సహా మీరు సపోర్ట్ చేయండి.